ఈరోజు నరేంద్ర మోడీ గారు vision two zero four seven Viksit Bharat తీసుకున్నారు. నేను వికసిత్ భారత్కు అనుసంధానం చేసుకుంటూ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా. నేను అంబిషియస్ ప్లాన్ పెట్టుకున్నాను, two point four trillion U S dollars రెండు వేల నలభై ఏడుకి తయారు కావాలని. దీనికి నలభై రెండు వేల డాలర్లు తలసరి ఆదాయం. ఆ రోజు డాలర్ ఎంత రేటు ఉంటే అంత వస్తుంది. ఈ రోజు మూడు వేల రెండు వందలు ఆ ప్రాంతంలో ఉన్నాం. దీనికి పద్నాలుగు నుంచి పదహైదు పర్సెంట్ గ్రోత్ రేట్ రావాలి. ఆంధ్రప్రదేశ్లో ఫిఫ్టీన్ పర్సెంట్ రావాలి. పోయిన ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ హయాంలో పదమూడు పాయింట్ ఐదు వచ్చాం. వీళ్ళు వచ్చిన తర్వాత పదికి తగ్గిపోయారు. పది పది పాయింట్ రెండో మూడో వచ్చే పరిస్థితి కొంచెం ఒకటి ఐదు అయితే వచ్చారు. త్రీ పర్సెంట్ త్రీ పర్సెంట్ కంటే ఎక్కువ డిఫరెన్స్ ఉంది. ఆ త్రీ పర్సెంట్ ఎంత వేరియేషన్ వస్తుందో సిఏజిఆర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. కన్సిస్టెంట్గా పదహైదు శాతం పెరిగితే డబల్ the growth rate, అంటే రెండింతలు గ్రోత్ గాని పెరగగలిగితే నాలుగున్నర సార్ రెట్లు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది మామూలు వచ్చేదానికంటే, జిఎస్టిపి పెరుగుతుంది. ఇది చాలా మందికి ఇప్పుడు అర్థం కాదు, కానీ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుంది. అందుకే మీరు చూస్తే నన్ను అరెస్ట్ చేసినప్పుడు అరవై దేశాల్లో డెమాన్స్ట్రేట్ చేశారు తప్పని, రాష్ట్రంలో డెమాన్స్ట్రేట్ చేశారు, హైదరాబాద్లో డెమాన్స్ట్రేట్ చేశారు. ఎప్పుడు నేను మర్చిపోలేను. హైదరాబాద్లో ఎవరైతే అణిచివేయాలని ప్రయత్నం చేస్తే చేతులు కాల్చుకున్న పరిస్థితికి వచ్చారు. అంటే రైట్ని రైట్గా ప్రజలు ఆమోదించే పరిస్థితికి వచ్చారు.